నమస్తే, welcome to Uday news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం మండల అధ్యక్షుడు శివ కోటేశ్వరరావు మరియు తెలుగు యువత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా గడప గడపకు తిరుగుతూ 100 రోజుల సుపరిపాలన గురించి వివరించడం జరిగింది. జరిగిన ప్రోగ్రెస్ పై కరపత్రాలను పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ పలు అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజలు ఎంతో అవగాహన కలిగి ఆకర్షితులుగా ఉన్నారంటూ పలు అంశాలను ప్రజలకు వివరించడం జరిగిందని, వారి నుండి మంచి స్పందన వచ్చిందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మస్తాన్, రాయడ కుమార్, మలపోలు చెన్నయ్య, కోలా చిన్న, వి వి పురం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ఇంటికాడికి పా.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయం న్యూస్.